వేట మార్గము నేను ఈ వద్ద
మాటకు బదులు మాట్లాడకూడదు ఇప్పుడు. మాటకు బదులు మాట్లాడకుండా మర్యాదగా దీవెనిచ్చి వేట మార్గం పంపు.
నేను పంపనంటే పంపను.
నువ్వు ఎలా పంపవో నేను చూస్తా.
ఏమైతే
కానీ అవునా?
ఇటువంటి
ఓహో,
ప్రాణేశ్వర,
ఏమన్నా
నాతో అటు చేసి మాట్లాడుతున్నావా? నాతో
నీతో నేను అదుపు చేసిన మాటలు మాట్లాడానా?
అటు చేసి మాట్లాడుతున్నావా?
ఎప్పుడే కానీ ఒక మాట కోపతాపంతో మాట్లాడలే, ఒక ఏటు కొట్లే ఇంతవరకు కూడా. ఆ ఈ రోజు అదుపు చేసిన మాటలు మాట్లాడుతున్నాను అంటున్నావా?
అటు చేసి మాట్లాడుతున్నావే, ఇది నీకు సరిపోతుందా?
దేవి, అటువంటి మాటలు మాట్లాడతావు ఈరోజు? ఆహా,
చేసి
దేవి, కొన్ని వేల మృగాల ఒక్క నిమిషంలో సంహరించి మళ్ళా నీ చెంతకే వస్తా.
పంపనంటే పంపను.
నా మాట విను.
ఎక్కడ
కానీ ఏమిటి?
ఇటువంటి మృగవేటకాడని ముందు తెలియక మా తండ్రి పదపడి పగ తెచ్చి పని చేశాడు.
ఓహో, అవులే, అంటే ముందుగా తెలియదు అనమాట.
ఇటు తెలిసింటనా?
అంటే నా అల్లుడు వేట మార్గం పోతాడని మీ తండ్రి గారికి కూడా తెలియదు నేను వేట మార్గం పోతాననేది.
తెలిసింటే మాత్రం పిచ్చవాడనా?
ఆ అవులవులే, నువ్వు చేసుకునేదానికి కాదు.
నీ చేసుకున్నదానేనా? ఇటు తెలిసింటనా?
అవులవులే, అవునా?
నీ చేసుకున్నట్టు చేసుకోను.
అదే అట్లా మాటలు మాట్లాడితే గమ్మునుంటారు అనుకుంటున్నావా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అట్లా? లక్ష్మి, పగతో నీకు ఇచ్చినది మీ తండ్రి గారు నాకు. ఆహా, పగ ఏమి చేసి రామరనితోనో ఆదిలా అతడు చేసిన మాటలంటావు ఇది ఏమి ఆదిలా ఏమి అగుడు చేసిన మాటలు మాత్రం మాట్లాడద్దు. ఏమన్నా ఉంటే మర్యాదగా మాట్లాడేది మాట్లాడు. ఇలా అగుడు చేసిన మాటలు మాట్లాడావనుకో నేను చాలా చెడ్డవాడిని మళ్ళా. ఆ మర్యాదగా మాట్లాడేది నేర్చుకో. ఆ నువ్వు మాట్లాడుతున్నావు చూడు, మా తండ్రి గారు పగతో నీకు ఇచ్చినాడు, లేకపోతే నేను చేసుకుంటున్నాను కదా నిన్నంటే, ఇవన్నీ అగుడు చేసిన మాటలు కదా.
ఏం మర్యాదయ్యా? అంటేవాడా అసలు ఇటువంటి తెలిసిందినా?
అవలే అవలే చూడు, అదే అగుడు చేసిన మాటలు అవే.
అతను నీకు ఇచ్చేవాడనా? నీకు ఇచ్చేవాడనా?
సరే మాట్లాడు.
నీకు ఇచ్చేవాడనా?
ఆ ఆగింతమా?
అతను నేను చేసుకున్నదనా?
ఆహా, ఇలా ఆగింతాలు ఉండే వాళ్ళంతా చాలా మంది. ఆ కానీ ఏమో చెప్పు.
తెలిసిందినా?
ఆ కదా నువ్వురా.
ఇటువంటి వాళ్ళు చాలా మంది చూసాను.
ఆ నువ్వంటే కూర్చోడు అంటే మళ్ళీ చెప్తా. కానీ
మా తండ్రి
ఓహో అవునా? ఓహో
మా తండ్రి సమాధుడు మనసు నీకు చాలా
ఓ ఏమంటివి?
మా తండ్రి సముద్రుడు
ఆ మీ తండ్రి గారు సముద్రుడు.
మంచుకు నీకు ఇచ్చాడు మా తండ్రి.
ఇక్కడ ఉన్న భక్తులకు అందరికీ తెలుసు మీ తండ్రి గారు ఎవరైంది కూడా. ఆ ఆ ఎర్రగుండాడు లేకపోతే
ఏమందంగా ఉండదు, ఎందుకు బాగలేడు?
నువ్వు కూడా అట్లే సపోర్ట్ చెప్తావా? ఆ సరే కానీ ఏం చెప్పు.
మా తండ్రి సముద్రుడు మంచుకు నీకు ఇచ్చాడు మా తండ్రి.
ఆ సముద్రుడు మరిచిపోయి ఇచ్చాడు, లేకపోతే ఇచ్చేవాడు కాదు.
ఇచ్చాడు. ఏ పాపము ఎరగని నన్ను నన్ను వదిలేసా వేటి మార్గమాడు.
అవునా?
అది నీకు న్యాయమేనా?
ఆ అవునా?
అది నీకు ధర్మమేనా?
ఏం పోతే పోతే మళ్ళా నేనేం అక్కడే ఉంటానా, ఇల్లు కట్టుకుంటాను అక్కడనే, మళ్ళా తిరిగి రానా?
అది నీకు సరిపోతుందా? నీకేమైనా కొంచెమన్నా ఉందా?
ఆ మూడు రోజుల్లో వచ్చేస్తానని చెప్తాను కదా.
మాట్లాడు కాదులే మా స్వామి.
ఆ
ఏం చేయలే.
అవునా లక్ష్మి? ఆహా ఇచ్చిందే మరి ఇచ్చితే మరి ఏమి ఎత్తు మాటలు నండి ఆదిలా. వచ్చి నిన్నడగితే వంచన చేయబోకే ఆదిలా. దేవి, ఎంతో భ్రమగా ఎంతో ప్రేమగా నీ దగ్గరకు వచ్చి లక్ష్మీ నేను విడమార్గం పోయి వస్తున్నా అని రెండు చేతులు జోడించి అడుగుతున్నా కదా, ఆ మాట కన్నా నీకు విలువ ఇచ్చావా?
ఆ వేట మార్గం మాత్రం వద్దు.
అవునా?
నువ్వు ఏ పనైనా చెప్పు, పంపిస్తా.
ఆ ఆ
ఏడుకన్నా పో.
ఎవరైనా కానీ పెళ్ళానికి చెప్పి పీలేరు కింద పోతారా?
ఆహా, అంతే కదా.
పెళ్ళానికి చెప్పి పీలేరు కూడా పోరు.
అవునవును నిజమే కదా.
ఇప్పుడు మనం చెప్పి పోతున్నాం అనుకో, ఆ పాలు పిండి పోదులే, ఆ మోటార్ ఇడిచి పోదులే, ఆ కసు ఎత్తుకొచ్చి పోదులే అని చెప్తారు.
ఆ ఆ అవునవులే, అవునవును కదా. ఆ ఎన్నో రకాలుగా చెప్తారు.
చెప్పుకొని తెంపుకొని అనుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఏ రామాయణం లేదంటేవా? ఆ
నేను ఏట పోతా లక్ష్మి, ఏట పోతా లక్ష్మి.
ఎదవా కాదురా, అది లోకానికే జగన్మాత సృష్టికర్త అని తెలిసింది లక్ష్మి. కాబట్టి భర్త కదా, నేను దాని భర్తను కాబట్టి మర్యాదగా పంపుతుందేమో అని అడుగుతున్నా.
నా అడిగి చూడు, నేను కన్నా ఇంటేనా నా పిల్లలు అంటే ఎదురు చూపిస్తాను.
ఆ ఆ ఏం చేసింది నువ్వు? అవునా? అప్పుడు వేడమార్గం పంపించేస్తుంటావా?
ఏంది అంటే దేవునికైనా దెబ్బే గురువు.
ఆహా, ఆ
మంచి మాటలకు మాడికాయలు రావు. జుట్టు పట్టుకొని తిప్పి తిప్పి కొట్టు, పిటికలు పిటికలు రావు.
అవులే. రే దూరక్క, అలా కాదురా, మేము దేవాన దేవతలం కదా.
కొట్టుకోరా
కోపతాపంతో ఎప్పుడు కూడా మాట అనుకునే వాళ్ళం కాదు.
మామూలుగా కొట్టుకోండి.
ఆహా, ఇట్లా ద్రేహం మీద ఐదేళ్ళు ఎత్తి వేసిన కాదు కోపతాపంతో.
లైట్ ఆరినప్పుడు కూడా
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కోపతాపంతో ఆ కొట్టలేదు అంటున్నా.
మామూలుగా చేసుకుంటున్నారు కాపురం సైలెంట్గా.
ఆ అవు ఆ అంతే.
పోలే మెత్తంతావు కాబట్టి నీకు భూమి మంచిదేలే.
ఆ సరే,
నీ ఇష్టమైనా నీకు ఎంత కావాలంటే అటు చేసుకోండి, మాకేముంది.
ఆ సరే కూర్చో, నేను.